How much the pink hoodie?
అందరికీ నమస్కారం అండి. బాగున్నారా అండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈరోజు నేను ఉగాండాలో పెద్ద Wholesale Market అయినటువంటి చిక్కుబు మార్కెట్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఎక్కడ చూసినా జనమే జనం, ఎక్కడ చూసినా క్రౌడే క్రౌడ్. ఇక్కడ దొరకని వస్తువే ఉండదండి బాబు. ఇక్కడ ప్లాస్టిక్ వస్తువులు, పెర్ఫ్యూమ్ డబ్బాలు, ప్యాంటు షర్ట్లు, చెప్పులు, షూస్, హ్యాండ్ బ్యాగులు, ఇలా ఒక్కటేంటండి ప్రతిదీ కూడా holesale గా దొరుకుతాయి మనకి. అందుకే ఎప్పుడు చూసినా సరే ఈ Market అయితే కిటకిటలు ఆడిపోతూ ఉంటుంది. ఇంకా అవే కాదండి, హెయిర్ కి సంబంధించినట్టు అదేనండి విగ్గులు అయితే మాత్రం ఇంకా అసలు చెప్పక్కర్లేదు.
ఇంకా
ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ దొరుకుతాయి అన్నమాట. అయితే నేను ఈరోజు జస్ట్ ఒక వింగ్కి అయితే వచ్చాను. జెంట్స్ వేర్ దొరికేటువంటి హోల్సేల్ షాపులకి అయితే వచ్చాను నేను అనమాట. ఇక్కడైతే చాలా మంది వీడియో తీయడానికి అస్సలు అలౌ చేయట్లేదు. ఎంత పర్మిషన్ అడిగినా ఏం అడుగుతున్నా కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. కాకపోతే అలా ఒకళ్ళిద్దరు అయితే యాక్సెప్ట్ చేశారు. ఇంకా వాళ్ళ దగ్గరే కొంచెం వీడియో తీసుకుందుకైతే నాకు ఛాన్స్ వచ్చింది.
చాలా jeans, shorts, shirts,
ఇంకా ఇక్కడ జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు, హుడీలు, స్వెటర్స్ అన్ని చాలా రకరకాలు ఉన్నాయి.
మొత్తం అన్ని రంగులు.
ఇంక ఈ ప్యాంట్లో చూడండి, మొత్తం ఇంద్రధనుసులో ఉండే అన్ని కలర్స్ ఇందులోనే ఉన్నాయి. మొత్తం ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇందులో. ఎవరి మటుకు వాళ్ళే షాపులో పెద్ద పెద్ద సౌండ్ బాక్స్లు పెట్టేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు మ్యూజిక్ వింటూను. అందుకని ఇక్కడ చాలా మటుకు ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. అసలు ప్రైస్ ఎలా ఉంటుందో అడుగుదాము, రేట్లు నిజంగా తక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అని ఏదో ఒక షార్ట్ తీసుకుని అతను అడుగుతున్నాను.
30,000 అండి.
30,000 ఉగాండా షిల్లింగ్స్ చెప్తున్నాడు ఆ షార్ట్. అంటే ఇంచుమించుగా మనకు 600 ఉంటుంది. వీళ్ళు మాత్రం మన మొహాలు చూసారంటే మాత్రం అది కూరగాయల Market అయినా Wholesale Market ఏదైనా సరే ఊరికే రేట్లు అయితే చెప్పేస్తారు. ఇంకా మనం బేరమాడినా సరే వాళ్ళు ఏమీ తగ్గరు ఎక్కడ కూడా. ఇది అంతే ఫిక్స్డ్ ప్రైస్ అంతే అంటారు. ఇంకంతే, నేను అక్కడ వదిలేసేసి నేను అక్కడి నుంచి అయితే వచ్చేసాను. ఇంకా కనీసం కొంత రేటు తగ్గిస్తానైతే అనలేదు. కాకపోతే ఈ అబ్బాయి ఏంటంటే మనల్ని వీడియో తీసుకుందుకు నన్ను అయితే అలౌ చేశాడు అనమాట. అందుకనే కాసేపు ఆ షాప్లో అలా ఉండి ఇంకా అక్కడి నుంచి వచ్చేసాను.
ఈ బెల్ట్ చూడండి అండి, జిగేలు జిగేలు ఆడిపోతున్నాయి. మనం దీనిలో డైమండ్లు రత్నాలు ముత్యాలు అవసరం లేదు.
ఈ షాపులన్నీ అయితే కనుక జెంట్స్ వేరు, అలాగే పక్కన ఉన్న ఆ కాంప్లెక్స్ అయితే కనుక కిడ్స్ వేరు, తర్వాత లేడీస్ వేరు, అలా సెపరేట్ సెపరేట్ గా చాలా షాపులు షాపులు బోల్డ్ ఉంటాయి అసలుకి.
ఇక్కడ హుడీలు కూడా ఉన్నాయి. Hoodie hoodie sister, how much the pink hoodie? 45 fixed price.
చూసారా, హుడీ ప్రైస్ అడుగుతుంటే 45,000 షిల్లింగ్స్ చెప్తున్నది. అంటే మనకి 900 రూపాయలు అనమాట. మళ్ళీ అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అంట. ఇంకేం అడుగుతాంలేండి.
How are you? I'm okay. How are you? We have the local shirts like Africa shirts. Here we have elephant pictures, safaris. We have that shirt.
నేను ఒకసారి ఎప్పుడో ఒక షర్ట్ చూశాను. దాని మీద ఏంటంటే ఇక్కడ ఈ ఆఫ్రికా ఈ సఫారీలు అవన్నీ, తర్వాత రకరకాల యానిమల్స్ ఉన్న డిజైన్తో ఒక షర్ట్ చూశాను. అది చాలా నచ్చింది నాకు. దానికోసం తర్వాత ఎంత ట్రై చేసినా కూడా దొరకట్లేదు. ఇప్పుడు ఈ మార్కెట్లో చాలా మందిని అయితే అడిగాను. ఈవెన్ నేను ఆ గూగుల్లో కూడా ఆ షర్ట్ ఇమేజ్ని నేను డౌన్లోడ్ చేసి కొంతమందికి చూపించాను. అయినా కూడా ఆ షర్ట్ అయితే నాకు దొరకలేదు. ఈ అమ్మాయికి కూడా నేను చాలా ట్రై చేశాను, చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పాపం ఆ అమ్మాయి కూడా ఎన్నో రకరకాల నేను చెప్పిన దానికి ఎక్కడైనా మ్యాచ్ అవుతుందేమో అన్నట్టుగా చాలా షర్ట్లు అయితే తీసి చూపించింది. కానీ నాకు కావాల్సిన షర్ట్ అయితే నాకు దొరకలేదు నాకు. ఇంకా అలా చాలా వెతికి వెతికి ఇంకా అలసిపోయి ఇంకా అక్కడి నుంచి కూడా నేను వచ్చేయడం జరిగింది.
పర్లేదు తీయండి.
ఇంకా వీళ్ళైతే విసిగిపోయారు. వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఏదో ఇది కొనే బేరం కాదులా ఉంది, ఊరికే టైం పాస్ చేస్తున్నారని చెప్పి అనుకున్నారు. ఇంకా తర్వాత నేను ఎన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా వాళ్ళైతే నాకు ఒక్క షర్ట్ కూడా చూపించలేదు. ఇంక సరేలే నాకు అర్థమైపోయింది. మనం అనుకుంటాం కదా, ఈ బేరం కొనే కాదు పో పో అంటుంది అనమాట ఇంకా నన్ను. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేయడం జరిగింది. తర్వాత ఇంకా నేను మొన్న ఒక Market, గ్రాసరీస్ దొరికే Market చెప్పాను కదా, అక్కడేవో కొన్ని కొన్ని వస్తువులు కావాల్సి వచ్చి మళ్ళీ ఒకసారి ఆ మార్కెట్కి వచ్చేసి నాకు కావాల్సిన సామాన్లు తీసుకుని ఇంకా ఈ రోజుకైతే ఈ రకంగా అటు Wholesale మార్కెట్కి, తర్వాత ఇక్కడ గ్రాసరీస్ దొరికే మార్కెట్కి అయితే వచ్చి మొత్తానికి నాకు కావాల్సినవన్నీ కొనుక్కుని ఈ రోజుకైతే ఈ షాపింగ్ అయిపోయిందండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.